Hi, hello, నమస్తే, welcome to B R K. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ మోహన్ నమిలే గారు. సార్తో మాట్లాడి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా కీర్తి.
సార్, మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి.
యా.
మామూలుగా మనిషి ఆ, ప్రేమలో ఎందుకు పడతాడు?
ఆ. ప్రేమ అంటే అంటే ప్రేమ చాలా రకాలు ఉంది.
అవును సార్.
అంటే నార్మల్లీ మీరు అడిగే ప్రేమ అంటే ఆడవాళ్ళు ఆపోజిట్ జెండర్ ప్రేమ.
Yes sir.
You mean that only కదా?
Yes sir.
Right. అంటే ఇది ప్రకృతిలోనే మనకి టూ జెండర్స్ ఉన్నాయి, ఆడ మగ. ఒకవేళ అంటే బై ఇలిస్ట్రేషన్ ఊహాత్మకంగా ఒకే జెండర్ వాళ్ళని భగవంతుడు పెట్టాడు అనుకోండి, either all males or females, ఎట్లా ఉంటుంది? Life will be boring.
అవును సార్.
అంటే ప్రకృతిలో మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పదం వాడతాము మెటీరియలిస్టిక్ వరల్డ్లో. What you mean by infrastructure? Road ways ఉన్నాయా, రైల్వేస్ ఉన్నాయా, ఎయిర్ వేస్ ఉన్నాయా, షిప్పింగ్ ఉందా, ఇవన్నీ వీసే ఇన్ఫ్రాస్ట్రక్చర్. స్కూల్స్ ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా?
అవును సార్.
ప్రకృతి అంటే మీరు దే భగవంతుడు అనండి, ప్రకృతి అనండి, జీవరాశులకి కావలసిందంతా జీవన్ జీవరాశులని ప్రవేశపెట్టే ముందే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి పెట్టాడు. గాలి లేకపోతే బతుకుతామా మనము? బతకము.
అవును సార్.
అందుకని గాలి పెట్టాడా? వాటర్ లేకుండా బతుకుతామా? వాటర్ పెట్టాడు. ఫుడ్ లేకుండా బతుకుతామా? ట్రీసు, ప్లాంట్స్ అవి ఉన్నాయి. సో బేసిక్గా బతకడానికి చదువు ఉన్నా లేకపోయినా, సంపాదన ఉన్నా లేకపోయినా బతకడానికి పెట్టాడు. దీంతో పాటుగానే రెండు జెండర్స్ పెట్టారు టువర్డ్స్ మ్యూచువల్ అట్రాక్షన్. ఇన్బిల్ట్గానే మేల్ అండ్ ఫిమేల్ ఒక పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత they will be have a natural inclination towards the other gender.
అవును.
This is one thing. అయితే ఇక్కడ రిలేషన్ అనే పదాన్ని we have to take into consideration. There are certain relations which are one to one, one to one A. There are certain relations one to many. One to one నుంచి వన్ టు మెనీ మధ్యలో it could be one to two, one to three. This is another thing.
అవును sir.
Now any male, for example, he can have a relationship. ప్రేమ అనేది ఒక pure word, okay, but he can have a living in relationship with any number of women if he wants. కానీ there should be acceptance from the other side also కదా.
అవును సార్.
అందుకనే ప్రకృతిలో ధర్మ ప్రకారంగా I use a acronym here, S A N D, sand. ఇసుకని శాండ్ అంటాం కదా. My sand stands for S అంటే సత్యము, ఎన్ అంటే న్యాయము, డి అంటే ధర్మము, ఏ ఫర్ అండ్. సత్యము, న్యాయము, ధర్మము, దీన్ని అనుసరించి జీవితం ఉండాలి.
ఓకే.
సో ఎనీ లవ్ రిలేషన్లో, romantic love, male to female రిలేషన్స్లో it is one to one, not one to many.
అన్ఫార్చునేట్లీ మనకి హిస్టారిక్, ప్రీ హిస్టారిక్ తీసుకుంటే రాజులకి ఇద్దరు ముగ్గురు క్వీన్స్ ఉండేవాళ్ళు అనేది మనకి we we get through the stories and other things.
అవును. అవును. అవును
దాంట్లో పెద్ద భార్య పట్టపు మహిషి అంటారు. She is the designated queen. మిగిలిన వాళ్ళంతా క్వీన్స్ ఉంటారు. రాజు is more attracted towards the younger queen. అంటే కొ- ఆమె ఏజ్ తక్కువ కాబట్టి ఈయన ముసలి ముసలి వాళ్ళకి కూడా మక్కువ, ఇది చ- సేవ జావక he may be after this one. But it is a wrong precedence. If you take the example of Ramayanam నుంచి తీసుకుంటే రాముడికి ఒకతే భార్య, సీతకి ఒకతే హస్బెండ్.
అవును సార్. ఉమ్, అవును.
మొత్తం లైఫ్ లాంగ్, వెదర్ they వాళ్ళు ఫారెస్ట్లో ఉండని, they will be away from each other, but psychologically they were committed to one other.
అవును. um,
మీరు చెప్తున్న ప్రేమ అనేది కూడా ఒరిజినల్గా అదే. సో ప్రేమలో పడకుండా ఉండడం అనేది సాధ్యము, అసాధ్యం కాదు, కానీ నార్మల్లీ సాధ్యం కాదు, కష్ట సాధ్యము.
ఉమ్,
For example, we have so many what you call trusted bachelors.
Um,
You take A P J Abdul Kalam, you take Vajpayee,
okay అవును సార్. ఉమ్,
you take Swami Vivekananda.
ఉమ్,
పెళ్లి చేసుకొని కూడా బ్యాచిలర్స్ అంటే పవిత్రంగా ఉండేదాన్ని బ్యాచిలర్స్ అంటే. Ramakrishna Paramahamsa, though he is married to Sharada Devi, but both of them had a pious living without any romantic or any lust is a different distant thing. Even romance అదేం లేదు. They were all, both of them were devotional ఇది. కానీ అంత what is happening ఏమంటే మనకి మన మీద స్వీయ నియంత్రణ తగ్గింది.
ఉమ్,
We are unable to decide how should we conduct our selves అనేది లేకుండా పోయి మ్, యా, ఇది this is the situation we are into it. ప్రేమలో పడడము తప్పు కాదు, it's a normal thing, it's a natural thing, but the point is that the relationship always be one to one.
ఉమ్,
ఇప్పుడు ఏమవుతుంది, పెళ్లి చేసుకుంటారు. అన్ఫార్చునేట్లీ కోర్ట్స్ కూడా they are accepting living relationship is accepted by the courts.
Um,
What is this? I don't understand that. Given my age, I'm seventy three years, నేను పెరిగిన వాతావరణంలో నుంచి నేను అనలైజ్ చేస్తే, what is this nonsense living in relationship?
అవును.
ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో, లేకపోతే చేసుకోకు. Two options are options left you.
అంతే. అవును సార్.
నేను పెళ్లి చేసుకోను, లివింగ్ రిలేషన్లో ఉంటే ఇదేమన్నా టెంపరీ పోస్టా, అవుట్ సోర్సింగా?
ఉమ్,
ఎంప్లాయ్మెంట్లో అవుట్ సోర్సింగ్ ఉంటుంది కానీ ఫ్యామిలీ లైఫ్లో నీకంటే ఆపోజిట్ జెండర్ రిలేషన్షిప్లో there is nothing like a outsourcing, like a temporary.
అవును సార్. ఉమ్,
కానీ మన దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి ఉదంతాలు. For example, Devadasi system is there.
ఉమ్, అవును.
మీకు కొంత ఐడియా ఉండొచ్చు. ఏంటమ్మా devadasi system? What is it? Any idea? Certain females in certain communities, they don't get married, పెళ్లి చేసుకోరు వాళ్ళు, and they give their life to ఆ ఉండే టెంపుల్ దగ్గర they will be serving.
ఉమ్, Um,
సరే, వాళ్ళు ఒంటరిగా ఉన్నారనేసి అంటే మనిషి మగవాడు దుర్మార్గుడు బేసిక్గా.
హ్మ్.
ఆడవాళ్ళు కూడా ఈ మధ్యలో ఉన్నారు, అది వేరే సంగతి. కానీ జనరల్గా అంటే వీళ్ళకి యాక్టివ్గా ఉంటుంది కామవాంఛ మగవాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
ఆడవాళ్ళకి ప్యాసివ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉండదు. They do not come out that openly. ఈ ఇన్ జనరల్ ఎక్సెప్షన్స్ వేరే. ఈ దేవదాసులను కూడా అన్డ్యూగా యూస్ చేసుకునే వాళ్ళు ఉండినారు.
హ్మ్.
ఇప్పుడు devdas system is not there, by and large it is not there.
హ్మ్.
It has taken a different thing. We say red light areas and licensed prostitute, all those things we are using it. Coming back, ప్రేమలో పడడం అనేది దాంట్లో తప్పేం లేదు.
హ్మ్.
కానీ నేను ఇందాక ఎస్ఏఎన్డి శాండ్ అన్నప్పుడు ధార్మికంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి.
హ్మ్. అవును సార్. హ్మ్.
న్యాయము అంటే otherwise you will get punishment.
హ్మ్.
Illegal activity అయితే మెటీరియలిస్టిక్గా you will get punishment. ధర్మం మనం పాటిస్తే న్యాయం ఆటోమేటికల్లీ ఇన్బిల్ట్గా ఉంటుంది అండ్ సత్యవంతంగా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎనీథింగ్ అమ్మా?
Okay sir. Right sir. Thank you so much sir.
Right
మంచి విశ్లేషణ ఇచ్చారు. Thank you sir. Thank you.
Right అమ్మా, thank you.